Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు పచ్చిరటికాయలతో మంచి స్నాక్ చేసి చూపిస్తానండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టచ్చండి. అలాగే మనం సాంబారు అలా పెట్టుకున్నప్పుడు కూడా ఇది సైడ్ డిష్గా చాలా యూజ్ అవుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చి అరటికాయ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని పీల్ తీసుకోవాలండి. పచ్చి అరటికాయ తీసుకొని అటువైపు ఇటువైపు కొనలు కట్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకొని మనం పీల్ అంతా తీసుకొని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకోవడం వల్ల అరటిపండు నల్లబడకుండా ఉంటుందండి. చూసారు కదా, మనం ఇలా చిప్స్ లాగా చిప్స్ తయారు చేసేది ఉంటుంది కదా, అలా వాటితో తయారు చేసుకోవాలి. మీకు ఇది గినక లేకపోతే సన్నగా చాకుతో కట్ చేసుకోవచ్చండి. ఎంత పలచగా అయితే అంత వీలు కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కాకుండా ఇలా పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చండి. పొడవుగా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి అప్పటికప్పుడు సాల్ట్ కారం వేసి పెట్టచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి. పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తినచ్చు సాయంత్రం పూట. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో చిన్న టీ గ్లాసు వాటర్ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పసుపు సాల్టు మొత్తం బాగా వాటర్లో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఈ కట్ చేసుకున్న బనానా చిప్స్ని దీంట్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం ముందుగానే గిన్నెలో పసుపు సాల్ట్ వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని మనం ఆయిల్లో 2 టేబుల్ స్పూన్లు వరకు వేసుకోవాలి. మీకు ఇంకా సాల్టీగా కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చండి. మనం కొంచెం ఆయిల్లో వేయగానే కొంచెం చిటపటలాడతాయండి. అందుకని నేను స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి, అప్పుడు ఏ ప్రాబ్లం రాదండి. చూసారు కదా, ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా అన్నిటిని మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా చాలా హెల్తీగా బయట వడియాలు అలా తీసుకునే బదులు ఇలా మనం ఇంట్లోనే పచ్చి అరటి పండ్లతో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా 2 టేబుల్ స్పూన్ల వరకు నేనైతే సాల్ట్ వాటర్ పోసాను. మనం పొడవుగా కట్ చేసుకున్నవి కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఇంకా సాల్ట్ కారం ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కొంచెం సాల్టు, అలాగే 1 టేబుల్ స్పూన్ల వరకు కారపొడి, అలాగే చాట్ మసాలా కూడా నేనైతే చల్లుతున్నాను. ఇలా అన్నిటినీ కలుపుకొని ఒకసారి అన్నిటినీ మనం మిక్స్ చేసుకొని ఇలా స్నాక్స్గా కూడా ఉట్టి కూడా తినచ్చండి. లేకుంటే రైస్లోకి సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.